Hi guys, welcome back to Man of Cricket. India versus South Africa fourth T twenty Ekana Stadium. India వచ్చేసరికి టూ వన్తో సిరీస్ ముందంజలో ఉంది. ఈ మ్యాచ్ గెలిచి ఎయిట్ కన్సిక్యూటివ్ సిరీస్పై కన్నేసింది. సౌత్ ఆఫ్రికా చూసుకుంటే ఈ మ్యాచ్ కంబ్యాక్ ఇవ్వాలనుకుంటారు. ఇండియాలో చేంజెస్ ఏంటి? జస్ప్రీ జస్ప్రీత్ బుమ్రా అవైలబుల్లో ఉన్నాడా? శుభ్మన్ గిల్ను డ్రాప్ చేస్తాడా? అక్షర్ పటేల్ పరిస్థితి ఏంటి? అలాగే సౌత్ ఆఫ్రికాలో ఏం చేంజెస్ ఉన్నాయి? వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది? ఎకానా పిచ్ రిపోర్ట్ ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So first of all చూసుకుంటే ఎకానా స్టేడియం వచ్చేసరికి ఇనిషియల్గా ఇది ఒక బౌలర్స్ పిచ్, బౌలింగ్ పిచ్ అని చెప్పొచ్చు. స్పిన్నర్ అసిస్టెన్స్ బాగుండేది. బట్ రీసెంట్గా ఏదైతే ఐపీఎల్ మ్యాచెస్లో మనం హై స్కోర్స్ కూడా చూసాం. సో it's like కొంచెం బ్యాటరీ బ్యాటింగ్ ఫ్రెండ్లీగా కన్వర్ట్ అయింది. బట్ స్పిన్నర్స్కి అనేది మంచి హెల్ప్ ఉంటుంది. అలాగే మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్స్ అనేది ఎకానమికల్గా బౌలింగ్ చేస్తారు. అలాగే పవర్ ప్లేలో చూసుకుంటే ఫస్ట్ త్రీ ఓవర్స్ బాల్ అనేది స్వింగ్ ఉంటుంది. అండ్ తర్వాత బాల్ ఫస్ట్ త్రీ ఓవర్స్ కొంచెం బాల్ అనేది స్వింగ్ ఉంటుంది. వన్స్ సైన్ తగ్గిన తర్వాత బాల్ అనేది ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు మ్యాచెస్ ఆడే. సో ఇరవై రెండు మ్యాచెస్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం తొమ్మిది టైమ్స్ గెలిచింది. సెకండ్ టైం సెకండ్ బ్యాటింగ్ చేసిన టీం థర్టీన్ టైమ్స్ గెలిచింది. అలాగే యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ ఇక్కడ వచ్చేసరికి one seventy five to one eighty is the average first innings score here. Second innings average score చూసుకుంటే one fifty to one sixty second innings average score. అక్కడ అలాగే ఈ గ్రౌండ్లో వచ్చేసరికి హైయెస్ట్ స్కోర్ వచ్చేసరికి two thirty five for six which is between K K R versus Lucknow Super Giants I P L మ్యాచ్లో. అలాగే హైయెస్ట్ చేజ్ వచ్చేసరికి one ninety nine by three which is between Rajasthan Royals versus L S G. అలాగే లోయెస్ట్ స్కోర్ వచ్చేసరికి one nought eight R C B versus L S G. ఇక్కడ స్పిన్ బౌలర్స్ యావరేజ్ చూసుకుంటే ఎకానమీ చూసుకుంటే సెవెన్ పాయింట్ జీరో ఎయిట్ ఉంది. అలాగే యావరేజ్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ ఉంది. స్ట్రైక్ రేట్ వచ్చేసరికి ట్వంటీ టూ పాయింట్ సెవెన్ ఉంది. సో స్పిన్ బౌలర్స్కి వచ్చేసరికి twenty two point I mean twenty two బాల్స్కి ఒక వికెట్ లైక్. అలాగే ఎకానమీ వచ్చేసరికి సెవెన్ పాయింట్ జీరో త్రీ ఉంది. అలాగే ఫాస్ట్ బౌలర్స్ ఎకానమీ చూసుకుంటే ఎయిట్ పాయింట్ ఫోర్ నైన్ ఉంది. అండ్ వాళ్ళ యావరేజ్ చూసుకుంటే twenty four point nine six ఉంది. అలాగే స్ట్రైక్ రేట్ చూసుకుంటే సెవెంటీన్ పాయింట్ సిక్స్ ఉంది. సో దీన్ని బట్టి చూస్తే స్పిన్ బౌలర్స్ అనేది వికెట్ టేకింగ్ వికెట్స్ ఎక్కువ పడవు కానీ బట్ ఎకానమికల్గా ఉంటారు. బట్ ఎవరైతే ఫాస్ట్ బౌలర్స్ మంచిగా బౌల్ చేస్తారో వాళ్ళకు వికెట్లు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ గేమ్ ప్లాన్ చూసుకుంటే సో ఫస్ట్ సిక్స్ ఓవర్స్లో మీరు ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మధ్య స్కోర్ చేయాలి. అలాగే వికెట్లు వచ్చేసరికి one zero one wicket like let's say forty five for one. So first power play అయిపోయేసరికి forty five one. And next ఏదైతే సెవెన్ టు టెన్ ఓవర్లో ఉందో ఆ twenty four balls maximum thirty నుంచి థర్టీ ఫైవ్ రన్స్ చేయాలి. ఎందుకంటే బాల్ అనేది స్పిన్ గ్రిప్లీ ఉంటుంది. స్పిన్నర్స్ ఆ పేస్లో స్పిన్నర్స్ వస్తారు కాబట్టి thirty to thirty five runs చేయాలి. అంటే so let's say thirty five అనుకుంటే ten to ten overs complete అయ్యేసరికి మీ స్కోర్ వచ్చేసరికి ఎయిటీ ఫోర్ టూ ఉండాలి, or eighty four two or three, eighty four two. And ఏదైతే సెకండ్ మిడిల్ ఓవర్లో ఉందో లెవెన్ టు ఫిఫ్టీన్, సో ఇక్కడ వచ్చేసరికి మీరు ఆల్మోస్ట్ లైక్ సెటిల్ అయినారు కాబట్టి ఇక్కడ ఈ ఐ ఐదు ఓవర్లు వచ్చేసరికి మీరు almost nine per run rate కొట్టాలి. So forty five to fifty runs. So ten over fifteen overs complete అయ్యేసరికి మీ స్కోర్ వచ్చేసరికి one twenty five by one twenty five to one thirty మధ్యలో ఉండాలి. అలాగే వికెట్స్ వచ్చేసరికి one thirty for four or somewhere around like that ఉండాలి. అలాగే డెత్ ఓవర్స్లో లాస్ట్ ఫైవ్ ఓవర్స్లో వచ్చేసరికి మీరు టెన్ టెన్ స్ట్రైక్ రేట్తో ఆడాలి కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ రన్స్ టార్గెట్ చేయాలి ఈ ఈ పేస్లో. So somewhere around one thirty to fifty five, one eighty five, so one seventy one eighty నుంచి one ninety five. Dew factor consider చేసుకొని ఒక్క ten points. So average score వచ్చేసరికి one seventy five one eighty కదా. సో డ్యూ ఫ్యాక్టర్ కన్సిడర్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ రన్స్ చేస్తే so somewhere around one eighty five one నైంటీను one eighty five to one ninety five score చేస్తే ఆ టూ హండ్రెడ్ స్కోర్ చేస్తే గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇండియాలో గురించి చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండియా గురించి మాట్లాడుకున్నాం. సో ఇండియా గురించి ఇండియా నుంచి చూస్తే లైక్ ఇండియాకు మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి బ్యాటింగ్లో. సో లాస్ట్ మ్యాచెస్ కంఫర్టబుల్గా గెలిచిన లైక్ ఏదైతే Shubman Gill bat form continue అవుతుంది, అలాగే సూర్య అనేది బ్యాట్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకా తిలక్ వర్మ చూసుకుంటే ఒక మ్యాచ్ ఏమో మంచిగా ఆడుతున్నాడు, లైక్ రెండు మ్యాచెస్ ఒక మ్యాచ్ మంచిగా హైయెస్ట్ స్ట్రైక్ రేట్తో ఆడాడు. బట్ రెండు మ్యాచ్లు చూసుకుంటే బాల్ రన్నే బాల్ కూడా లేదు. సో మోస్ట్లీ చాలా అంటే చాలా డాట్ డాట్ బాల్స్ ఆడాడు. సో తిలక్ వర్మ నుంచి మళ్ళీ మళ్ళీ అలాంటి నాకు రాకూడదు, లైక్ ఏదైతే సెకండ్ టీ ట్వంటీలో ఆడాడో సో అలాంటి బ్యాటింగే రావాలి. అండ్ ఇండియాలో వచ్చేసరికి చేంజెస్ ఏమి ఉండకపోవచ్చు. శుభ్మన్ గిల్కు మళ్ళీ there match ఇవ్వచ్చు ఈ మ్యాచ్ కూడా, అలాగే అభిషేక్ శర్మ ఆడొచ్చు. అండ్ జస్ప్రీత్ బుమ్రా గురించి చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి అవైలబిలిటీలో ఉన్న శివం దుబే వచ్చేసరికి ఇంటర్వ్యూలో లైక్ జస్ప్రీత్ బుమ్రా అవైలబుల్లో ఉన్నాడు కానీ మ్యాచ్ ఆడతాడో లేదు అనేది not sure అనేటట్లు చెప్పాడు. So we can see like అలాగే అక్షర్ పటేల్ చూసుకుంటే అక్షర్ పటేల్ వచ్చేసరికి తను సిరీస్ నుంచి లేడు. సో తనకు రిప్లేస్మెంట్గా షబాజ్ అహ్మద్ వచ్చాడు. అండ్ ఇండియా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే శుభ్మన్ గిల్ అండ్ అభిషేక్ శర్మ ఓపెన్ చేస్తారు. సో వన్ డౌన్లో తిలక్, ఫోర్లో సూర్య, ఫైవ్లో Shivam Dube, six Hardik Pandya, seven Jitesh Sharma, eight Harshit Rana somewhere I mean Harshit Rana or Jasprit Bumrah అనుకోండి. నైన్లో వరుణ్ చక్రవర్తి, టెన్ కుల్దీప్ యాదవ్, లెవెన్ అర్షదీప్ సింగ్. ఇది వచ్చేసరికి Arshdeep Singh like eight Arshdeep Singh. So ఇది India playing eleven. And South Africa గురించి చూసుకుంటే సౌత్ ఆఫ్రికాలో సమ్ కన్సర్న్స్ ఉన్నాయి. ఏదైతే ట్రిస్టన్ లైక్ వాళ్ళ బ్యాటింగ్ అనేది కంప్లీట్గా కొలాప్స్ అవుతుంది. సో బౌలింగ్లో వచ్చేసరికి రాణిస్తున్న బ్యాటింగ్ అనేది చాలా ఫెయిల్ అవుతుంది. సో వాళ్ళ దగ్గర నుంచి చూసుకుంటే క్వింటన్ డీకాక్ ఒక మ్యాచ్ పర్ఫార్మెన్స్ వచ్చింది, మిగతా రెండు మ్యాచెస్ ఫెయిల్ అయ్యాడు. అలాగే ఐడెన్ మార్క్రమ్ మంచిగా పర్ఫార్మెన్స్ చేసే మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు. But compare to others like ఎవరైతే ఉన్నారో Tristan Stubbs two matches fail అయ్యాడు, Reeza Hendricks two matches fail అయ్యాడు. అలాగే మిల్లర్ వచ్చేసరికి ఈ మ్యాచ్తో లైక్ డొనోవన్ పెరేరా కొంచెం అటు లైక్ కొంచెం బెటర్ అనిపిస్తుంది, రాణిస్తున్నాడు. సో దాన్ని కూడా ఫెయిల్ అయ్యాడు. సో డెవాల్డ్ బ్రెవిస్ వచ్చేసరికి కంప్లీట్గా ఫెయిల్ అయ్యాడు. సో వాళ్ళ టార్గెట్ వచ్చేసరికి డెవాల్డ్ బ్రెవిస్ పర్ఫామ్ చేయాలి. అలాగే క్వింటన్ డికాక్ ఏదైతే లాస్ట్ ములానా స్టేడియంలో సెకండ్ టీ ట్వంటీలో ఆడాడో, సో అలాంటి నాకు తన దగ్గర నుంచి రావాలనుకుంటున్నాను. సో వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ వచ్చేసరికి రిజా హెండ్రిక్స్ను మోస్ట్లీ డ్రాప్ చేస్తారు. సో వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ వచ్చేసరికి వాళ్ళ playing eleven almost like Aiden Markram and Quinton de Kock open చేస్తారు. వన్లో వచ్చేసరికి ట్రిస్టన్ స్టబ్స్, అలాగే four Dewald Brevis, five Dewald Brevis, number five Donovan Ferreira, number six Marco Jansen, number eight Corbin Bosch, number nine Keshav Maharaj, number ten Ngidi, number eleven Baartman. So ఇది వాళ్ళ ప్లేయింగ్ లెవెన్. అండ్ సో ఇరు జట్లు చూసుకుంటే లైక్ చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాయి. లైక్ చాలా ఇష్యూస్ ఉన్నాయి, బోత్ టీమ్స్లో ఇష్యూస్ ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ను కవర్ చేసుకుని ఎవరు గెలుస్తారో అనేది చూద్దాం. సో సౌత్ ఆఫ్రికా నుంచి పించ్ హిట్టర్స్ లైక్ ఈ మ్యాచ్ చూసుకుంటే సో డెవాల్డ్ బ్రెవిస్ should perform, అలాగే Quinton de Kock or Tristan Stubbs ఎవరైతే ఉన్నారో సో అతని అతని నుంచి మంచి నాకు రావాలి. అండ్ సో డొనోవన్ పెరేరా అలాగే కేశవ్ మహారాజ్ బౌలింగ్ బౌలింగ్ చేస్తారు. బౌలింగ్ లైక్ స్పిన్ డిపార్ట్మెంట్లో ఉంటారు. ఇండియా నుంచి చూసుకుంటే అక్షర్ పటేల్ లేని ప్లేస్లో కుల్దీప్ యాదవ్ అలాగే వరుణ్ చక్రవర్తి స్పిన్ డిపార్ట్మెంట్లో ఉంటారు. అలాగే ఫాస్ట్ బౌలింగ్ వచ్చేసరికి Hardik Pandya, Jasprit Bumrah slash Harshit Rana, Arshdeep Singh if if in case Shivam Dube. అలాగే సౌత్ ఆఫ్రికా బౌలింగ్ అటాక్ చూస్తే బ్యాట్మెన్, ఎంగిడి, అలాగే Marco Jansen, Corbin Bosch, And Keshav Maharaj Keshav Maharaj and Donovan Ferreira. And important, so ఇరు జట్లు like so yeah let's see like how it is goes. And key battles గురించి చూసుకుంటే కీ బ్యాటిల్స్ వచ్చేసరికి ఐడెన్ మార్క్రమ్ ఐడెన్ మార్క్రమ్ లేదు. కీ బ్యాటిల్ వచ్చేసరికి Arshdeep Singh versus Quinton de Kock ఎలా ఉంటుందో చూడాలి, లైక్ వాళ్ళిద్దరి మధ్య బాగుంటుంది. అలాగే Dewald Brevis versus Kuldeep Yadav, like interesting. ఓడిఐలో చూసుకుంటే కుల్దీప్ యాదవ్ వచ్చేసరికి టూ టైమ్స్ అవుట్ చేశారు. సో అది అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ బ్యాటిల్. అలాగే Donovan Ferreira versus Varun Chakravarthy, like Donovan ఫెరేరాను two times fumble చేసి వికెట్ చేశాడు వరుణ్ చక్రవర్తి. సో ఆ బ్యాటిల్ అనేది ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలాగే Donovan Ferreira versus Varun sorry Marco Jansen versus Varun Chakravarthy అనే బ్యాటిల్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. And when it comes to India చూసుకుంటే ఇండియా చూసుకుంటే అభిషేక్ శర్మ వర్సెస్ మార్కో జెన్సన్ ఆ బ్యాటిల్ అనేది బాగుంటుంది. అలాగే ఇంగిడి వర్సెస్ శుభ్మన్ గిల్ అనే బ్యాటిల్ బాగుంటుంది. మిడిల్ ఓవర్లో చూసుకుంటే బ్యాట్ బాట్మ్యాన్ బాటనిల్ బాట్మ్యాన్ వర్సెస్ తిలక్ వర్మ ఆ బ్యాటిల్ బాగుంటుంది. And like Keshav Maharaj versus Shivam Dube, if in case Shivam Dube middle ఓవర్లో like Donovan Ferreira, in fact Donovan Ferreira power play I mean middle ఓవర్స్లో bowling వేస్తే డొనోవెన్ ఫెరీరా వర్సెస్ శివం దుబే అనే బ్యాటిల్ ఎలా ఉంటుంది. అలాగే Marco Jansen or Ottniel Baartman, like ఎవరైతే డెత్ వేస్తారో ఎంగిడి వర్సెస్ హార్దిక్ పాండ్యా అనేది ఎలా ఉంటుందో చూడాలి. సో ఓవరాల్గా టీం గెలవాలంటే సో మనం చెప్పినసరికి first over first first six ఓవర్స్కి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ స్కోర్ చేయాలి, ఫార్టీ ఫైవ్. అలాగే టెన్ ఓవర్స్ వచ్చేసరికి ఎయిటీ, ఫిఫ్టీన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి మీ స్కోర్ వన్ థర్టీ ఉండాలి. అండ్ లాస్ట్ ఫైవ్ ఓవర్స్లో మీకు fifty sixty fifty five to sixty five runs కొట్టాలి. సో ఎవరైతే ఇది like exactly one eighty five to one ninety five ఎవరైతే ఈ ఫాడర్ ఎవరైతే ఇలా స్కోర్ I mean consider చేసుకొని స్కోర్ చేస్తారో వాళ్ళు గెలిచే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. సో ఈ మ్యాచ్ చూసుకుంటే ఇండియా వచ్చేసరికి స్లైట్లీ ఫేవర్లో ఉంది. సో అరౌండ్ ఇండియా వచ్చేసరికి fifty one point five percent and South Africa వచ్చేసరికి forty eight point five. So hopefully India ఈ మ్యాచ్ గెలిచి ఎయిట్ కన్సిక్యూటివ్ సిరీస్ గెలుస్తుంది అనుకుంటున్నాం. బట్ సౌత్ ఆఫ్రికా తక్కువ అంచనా తక్కువ అంచనా వేయకండి, మ్యాక్సిమం ఈ మ్యాచ్ వాళ్ళు కంబ్యాక్ ఇస్తారు. Okay, that's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.